ఆయన విజయవాడ ఆస్పత్రికి తీసుకుంటారు ప్లేట్తో మొత్తం ఇట్లా చేసి ఛానల్స్ బాగా చేసి మళ్ళీ పైన ఇంకో ప్లేట్ వేసారు ఎక్కడైనా ట్రెంచెస్ ఉంటేనా సార్ వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు చేయాలి ఇంత ఫ్లో ఉంది సార్ ఇక్కడ అది స్టేబుల్ వాటర్ అయితే ఇది వచ్చి హీట్గా కాకుండా పడి ఉన్నా సార్ దాని కింద నుంచి ఇప్పుడు వెళ్ళొచ్చారు దాని మీద ఆగుంది సార్ అక్కడ ఇది నాలుగు మీటర్లు ఉంది సార్ పదకొండు అడుగులు పన్నెండు అడుగులు ఉంది సార్ బోట్లు అటు లాగా ఇది ఎలా లాగాలంటే అది ఎలా వెళ్ళాలి కదా వెళ్ళిపోవచ్చు ఇప్పుడు అది కట్ చేసాక తర్వాత దీన్ని మళ్ళీ కట్ చేయాలా అది కట్ చేస్తే దీని ఈజీగా ట్విల్ చేయొచ్చు అంటే అంత ఓకే రెండు డీమ్లు పెట్టుకుంటే బెటర్ కదా చూసుకుని అన్ని యాంగిల్స్ పెట్టండి ఇప్పుడు కురాల్ కూడా రమ్మనండి ఎక్కడ అవుతున్నారు రెండు కూడా బ్యాటరీ కట్ మంచిగా పని చేశారు జార్ జార్ फटाफट फटाफट పని చేసుకోండి ఓకే అమ్మా ఆయన హాస్పిటల్కి వస్తే ఇటు విజయవాడ ఆసుపత్రి తీసుకుంటారు ప్లేట్స్ మొత్తం ఇలా చేసి ఛానల్స్ బ్యాక్ చేసి మళ్ళీ పైన ఇంకో ప్లేట్ వేస్తారు ఎక్కడైనా ట్రెంచెస్ ఉంటేనే సార్ సార్ వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు చేయాలి ఇటువంటి ఫ్లో ఉంది సార్ ఇక్కడ అది స్టేబుల్ వాటర్ అయితే ఇది వచ్చే అఫీట్ కాకుండా పడి ఉన్నాయి సార్ దాని కింద నుంచి ఇప్పుడు వెళ్ళి వచ్చాడు దాని మీద ఆగు ఉంది సార్ అక్కడ ఉంది ఇది నాలుగు మీటర్లు ఉంది సార్ పదకొండు అడుగులు పన్నెండు అడుగులు ఉంది సార్ బోట్ ఇది లాగా ఇది ఎలా లాగాలంటే అది అలా వెళ్ళాలి కదా వెళ్ళిపోవచ్చు ఇప్పుడు అది కట్ చేసాక తర్వాత దీన్ని మళ్ళీ కట్ చేయాలి అది కట్ చేస్తే దీన్ని ఈజీగా టిల్ చేయొచ్చు అంతే ఓటే టీ పెట్టుకుంటే బెటర్ కదా చూసుకున్నాను అన్ని యాంగిల్స్ పెట్టండి ఇప్పుడు వాళ్ళని కూడా రమ్మనండి ఎలుకలు అవుతున్నారు రెండు కూడా బ్యాట్లు పనిచేసారు జారా బాబా జాగ్రత్త బాగా పని చేశాను ఓకే అమ్మా ఇప్పుడు ఆయనకి హాస్టల్కి వస్తే ఇటు విజయవాడ ఆసుపత్రికి తీసుకుంటాను ప్లేట్స్ చేసి ఛానల్స్ బ్యాక్ చేసి మళ్ళీ పైన ఇంకో ప్లేట్ వేస్తారు ఎక్కడన్నా ట్రెంచెస్ ఉంటేనే సార్ వాళ్ళు చూస్తున్నారు ఇంత ఫ్లో ఉంది సార్ ఇక్కడ అది స్టేబుల్ వాటర్ అయితే ఇది వచ్చి పడి ఉన్నా సార్ దాని కింద నుంచి ఇప్పుడు వెళ్ళొచ్చారు దాని మీద ఆగుంది సార్ అక్కడ ఇది నాలుగు మీటర్లు ఉంది సార్ పదకొండు పన్నెండు అడుగులు ఉంది సార్ బోట్లు అటు లాగా ఇది ఎలా లాగాలంటే అది ఎలా వెళ్ళాలి కదా వెళ్ళిపోవచ్చు ఇప్పుడు అది కట్ చేసాక తర్వాత దీన్ని మళ్ళీ కట్ చేయాలి అది ఈజీగా అంత ఇంకో రెండు టీమ్లు పెట్టుకుంటే బెటర్ కదా చూసుకుని అన్ని యాంగిల్స్ పెట్టండి వాళ్ళు కూడా రమ్మనండి ఎల్లు అవుతున్నారు రెండు కూడా బ్యాచ్లు కట్టుకో జాగ్రత్త బాగా ఓకే ఆయనకి హాస్పిటల్కి ఇక్కడ విజయవాడ ఆసుపత్రికి తీసుకుంటాం ప్లేట్తో మొత్తం ఇలా చేసి ఛానల్స్ బ్లాక్ చేసి మళ్ళీ పైన ఇంకో ప్లేట్ వేసారు ఎక్కడన్నా ట్రెంచెస్ ఉంటేనే సార్ సార్ వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఇంత ఫ్లో ఉంది సార్ ఇక్కడ అది స్టేబుల్ వాటర్ అయితే ఇది వచ్చే అఫీట్ కాకుండా పడి ఉన్నాయి సార్ దాని కింద నుంచి ఇప్పుడు డెల్వచ్చారు దాని మీద ఆగుంది సార్ అక్కడ ఇది నాలుగు మీటర్లు ఉంది సార్ పదకొండు అడ్లు పన్నెండు అడుగులు ఉంది సార్ బోట్లు అటు లాగా ఇది ఎలా లాగాలంటే అది ఎలా వెళ్ళాలి కదా వెళ్ళిపోవచ్చు ఇప్పుడు అది కట్ చేసాక తర్వాత దీన్ని మళ్ళీ కట్ చేయాలి ఇంకో రెండు టీంలు పెట్టుకుంటే బెటర్ కదా చూసుకుంటే అన్ని యాంగిల్స్ పెట్టండి ఇప్పుడు వాళ్ళు కూడా రమ్మాలండి వీళ్ళు కూడా అవుతున్నారు రెండు కూడా బ్యాట్స్ ఓకే అమ్మా ఆయన హాస్పిటల్కి వస్తే ఇటు విజయవాడ ఆసుపత్రికి తీసుకొచ్చారు ప్లేట్స్ మొత్తం ఇట్లా చేసి ఛానల్స్ బ్యాక్ చేసి మళ్ళీ పైన ఇంకో ప్లేట్ వేస్తారు ఎక్కడైనా ఎక్కడన్నా ట్రెంచెస్ ఉంటేనే సార్ సార్ వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు మీరు ఇటువంటి ఫ్లో ఉంది సార్ ఇక్కడ అది స్టేబుల్ వాటర్ అయితే ఇది వచ్చే అఫీట్ కాకుండా పడి ఉన్నాయి సార్ దాని కింద నుంచి ఇప్పుడు వెళ్ళి వచ్చాడు దాని మీద ఆగు ఉంది సార్ అక్కడ ఉంది ఇది నాలుగు మీటర్లు ఉంది సార్ పదకొండు అడుగులు పన్నెండు అడుగులు ఉంది సార్ బోట్ ఇది లాగా ఇది ఎలా లాగాలంటే అది అలా వెళ్ళాలి కదా వెళ్ళిపోవచ్చు ఇప్పుడు అది కట్ చేసాక తర్వాత దీన్ని మళ్ళీ కట్ చేయాలి అది కట్ చేస్తే దీన్ని ఈజీగా టిల్ చేయొచ్చు అంతే ఓటే టీ పెట్టుకుంటే బెటర్ కదా చూసుకున్నాను అన్ని యాంగిల్స్ పెట్టండి ఇప్పుడు వాళ్ళని కూడా రమ్మనండి ఎల్లుగు అవుతున్నారు రెండు కూడా బ్యాచ్ మంచిగా పనిచేసారు జాగ్రత్త బాగా పని చేశాను ఓకే అమ్మా ఇప్పుడు ఆయనకి హాస్టల్కి వస్తే ఇటు విజయవాడ ఆసుపత్రికి తీసుకుంటాను ప్లేట్స్ ఛానల్స్ బాగా చేసి మళ్ళీ పైన ఇంకో ప్లేట్ వేస్తారు ఎక్కడన్నా ట్రెంచెస్ ఉంటేనా సార్ వాళ్ళు నుంచి ఫ్లో ఉంది సార్ ఇక్కడ స్టేబుల్ వాటర్ అయితే పడి ఉన్నా సార్ దాని కింద నుంచి ఇప్పుడు డెవలప్ చేస్తారు దాని మీద ఆగుంది సార్ అక్కడ ఇది నాలుగు మీటర్లు ఉంది సార్ పదకొండు అడుగులు పన్నెండు ఉంది సార్ బోట్లు అటు లాగా ఇది ఎలా లాగాలంటే అది ఎలా వెళ్ళాలి కదా వెళ్ళిపోవచ్చు సార్ ఇప్పుడు అది కట్ చేసాక తర్వాత దీన్ని మళ్ళీ కట్ చేయాలి అది కట్ చేస్తే అంత ఇంకో రెండు డీమ్లు పెట్టుకుంటే బెటర్ కదా చూసుకుని అన్ని యాంగిల్స్ పెట్టండి వాళ్ళు కూడా రమ్మనండి ఎల్లు అవుతున్నారు రెండు కూడా బ్యాచ్లు అమ్మా